చనిపోయిన వ్యక్తి నోట్లో తులసి ఆకులు, గంగా జలం ఎందుకు పోస్తారో తెలుసుకుందాం. మరణానంతరం గంగా జలాన్ని నోటిలో ఎందుకు వేస్తారో మీకు తెలుసా? హిందూ మతంలో నది నీటిని పవిత్రంగా భావిస్తారు. అందుకే అది పూజ అయినా లేదా ఏదైనా ఆచారం అయినా పూజా సామగ్రిని, భక్తుడిని మొదట నీటితో శుద్ధి చేస్తారు. ఈ శుద్ధిలో స్నానం కూడా ఒక భాగం. కానీ అన్ని జలాల్లోకి గంగా నది నీటిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే గంగా నదిని స్వర్గ నది అని పిలుస్తారు. పురాణాలలో గంగా నది విష్ణువు పాదాల నుండి ఉద్భవించి శివుని శరీరంలో నివసించిందని చెప్పబడింది. మరణ సమయంలో నోటిలో గంగా నీటిని ఉంచడం ద్వారా ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు పెద్దగా బాధను అనుభవించదని నమ్ముతారు. గంగా నది నీటిని నోటిలో వేసుకోవడం ద్వారా మృత్యు దేవతలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరని, ఆత్మ తదుపరి ప్రయాణం సులభతరం అవుతుందని నమ్ముతారు. గంగా నీరు బ్యాక్టీరియా పెరుగుదలను కూడా నిరోధిస్తుంది. అదేవిధంగా మరణ సమయంలో గంగా జలంతో పాటు మరొక వస్తువును నోటిలో ఉంచుతారు. తులసి ఆకుల విషయానికి వస్తే మతపరమైన కోణం నుండి తులసికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. తులసి ఎల్లప్పుడూ విష్ణువుతో ముడిపడి ఉంటుందని చెబుతారు. తులసి ఆకును నోటిలో పెట్టుకునే వ్యక్తికి యమరాజు ఎటువంటి హాని చేయడు. మరణానంతర జీవితంలో ఆ వ్యక్తి యముడి శిక్షను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. అందువల్ల మరణ సమయంలో తులసి ఆకులు నోటిలో ఉంచబడతాయి. ఇది ఆత్మ స్వచ్ఛత, పవిత్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది మరణించిన వ్యక్తికి మోక్షాన్ని ఇస్తుందని నమ్ముతారు. మరణ సమయంలో తులసి, గంగా జలంతో చుట్టుముట్టబడిన వారిని మృత్యుదేవుడైన యముడు నేరుగా స్వర్గానికి తీసుకెళ్తాడని చెబుతారు. మరణిస్తున్న వ్యక్తి నుదిటిపై తులసి ఆకును ఉంచడం వల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఎందుకంటే విష్ణువు తన నుదిటిపై తులసి ఆకును ధరించేవాడు. దీనివల్ల మరణిస్తున్న వ్యక్తి మతపరమైన రీతిలో మరణిస్తాడని నమ్ముతారు. మరణిస్తున్న వ్యక్తి నోటిలో కొన్ని చుక్కల గంగా జలం వేయడం వల్ల అతని శరీరం తక్షణమే శుద్ధి అవుతుంది. గంగా జలం తాగుతూ చనిపోయేవారు ఎప్పటికీ నరకానికి వెళ్లరని అంటారు. మతపరమైన దృక్కోణం మాత్రమే కాకుండా దీనికి శాస్త్రీయ, ఆచరణాత్మక కారణం కూడా ఉంది. తులసి అనేక వ్యాధులకు ప్రభావవంతమైన ఔషధం. మరణ సమయంలో తులసి ఆకులను నోటిలో ఉంచుకోవడం వల్ల జీవితాన్ని వదులుకునే బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ఇది సాత్విక భావోద్వేగాలను మేల్కొల్పుతుంది. ఇది బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తుంది. దశాబ్దాల క్రితం పెన్సిలిన్ కనుగొనబడే వరకు మరణానికి కారణం ఒక రహస్యంగానే ఉంది. జీవించి ఉన్నవారికి వ్యాపించి వారికి నొప్పి కలిగించే వ్యాధుల వల్ల ప్రజలు చనిపోవచ్చు.
అలాంటి వ్యాధులు వ్యాపించకుండా కూడా ఇవి ఉపయోగపడతాయి. తులసిని మూలిక యాంటీబయాటిక్గా పరిగణిస్తారు. ఇది కొంతకాలం కుళ్ళిపోవడాన్ని ఆలస్యం చేస్తుంది. అందుకే చనిపోతున్న వ్యక్తికి తులసితో నీరు ఇచ్చే ఆచారం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.